హలో అండి, నమస్తే. Welcome back to my channel Sowji Mee Intlo Okkaru. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. రోహిణి కార్తీ అంటారు కదా, అదైతే స్టార్ట్ అయింది. వడగాళ్ళు అయితే ఎక్కువ అయ్యాయండి, అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాము. కానీ తప్పదు కదా. సో సమ్మర్ టైము అనుకోకుండా వర్షాలు పడతాయి. ఏంటో వేడి వేడి పెనం మీద ఏదో కొద్దిగా వాటర్ చల్లితే ఎలానో అలా అప్పుడప్పుడు కొద్దిగా నీళ్లు చిమ్మేసి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. కానీ ఇటు ఎండకి తట్టుకోలేము, వర్షానికి తట్టుకోలేము, అలా ఉంటుంది. కానీ వడగాలులు అయితే బాగా వస్తున్నాయి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. సో ఇక్కడైతే మీకు చూపిస్తున్నారు మా పిల్లలు ఇది ఎలా ఆడాలి ఏంటి అనేది. సో సరదాగా బయటకు వెళ్ళారు అంటే ఏదో ఒకటి రోడ్డు మీద కనిపిస్తూ ఉంటాయి కదా, మా పిల్లలు కూడా అదేనండి. కనిపించింది ప్రతి ఒక్కటి తీసుకోమన్నా కూడా అది యూస్ఫుల్ అవుతుందా లేదా అని ఆలోచించి మరీ తీసుకుంటాము. సో ఇంకా ఇది సరదా పడుతున్నారని చెప్పేసి మా హస్బెండ్ కొనిచ్చారు. ఇది ఎలా అంటే ఇలా పైకి ఇసిరేస్తే మళ్ళీ ఇలా నేల మీద స్టాండర్డ్గా నిలబడుతుంది అనమాట. కానీ ముందు ఇలాంటివి తయారు చేసే వాళ్ళకి చెప్పొచ్చండి. చక్కగా ఒక రెండు బెలూన్స్ అక్కడక్కడ ఇలా ఒక బాడీ వచ్చే షేప్ లాగా పెట్టేస్తారు. కింద ఇవి టైర్ ముక్కలు ఉంటాయి కదా, అవండి కట్ చేసి ఇలా పెట్టారు. ఇలా తయారు చేసినందుకు వాళ్ళకి హ్యాండ్సప్ చెప్పుకోవచ్చు. పిల్లలకి ఇన్ని రోజులు మనం అన్ని పనులు చేసి పెడుతూ ఉంటాం, ఎందుకంటే వాళ్ళు చిన్నవాళ్ళు, ఏమీ తెలియదు కదా అని చెప్పేసి. కానీ పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్న కొందికి మనం చేసే ప్రతి ఒక్క పనిలో కూడా ఈ విధంగా అడ్డుపడుతూ ఉంటారు. ఇక్కడ చూడండి, నేను పోసేస్తాను గ్లాసులో అన్నా కూడా అసలు నాకు ఇవ్వట్లేదు, నేనే పోసేస్తాను మమ్మీ అంటుంది. కానీ అది అంత పెద్ద లోట ఎలా లేపుతుంది అని చెప్పేసి నేను పోస్తానని చెప్తున్నాను. ఈ విధంగా మా పాప అడ్డుపడుతూ ఉంటుంది. కానీ అందుకు ఒక్కొక్కసారి హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే పిల్లలు ఎదుగుతున్నారు అనేది. మరో పక్క మన బాధ్యతలు కూడా మనకు గుర్తు చేస్తూ ఉంటాయండి. సో ఈ విధంగా అయితే ఇంకా ఈవినింగ్ టైము అందరం కూడా ఒక్కొక్క గ్లాస్ అయితే గ్లూకోజ్ వాటర్ తీసేసుకున్నాము. మా పిల్లలు చదివే స్కూల్లో బుక్స్ ఏప్రిల్ మంత్ నుంచే ఇచ్చేస్తున్నారండి. మేమే తీసుకోలేదు, ఇంక ఈ నెలలో తీసుకున్నాము. జూన్ నెలలోనే తీసుకుందాం అనుకున్నాము. కానీ అప్పటికప్పుడు అట్టలు వేసేయటం ఇంకా చాలా పనులు ఉంటాయి కదా, ఇంకా ఇంటి పనుల వల్ల కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంక ఇప్పుడే అట్టలు వేయటం స్టార్ట్ చేసేస్తున్నాను. బుక్స్తో పాటు కొన్ని ఇలాంటి అట్టలు అయితే ఇచ్చారు. ఇవి ట్రాన్స్పరెంట్ అనమాట. ఇవి అన్నిటికీ రావు, కొన్నిటికే వస్తాయి. అయితే వచ్చిన వరకు వేసేసి మిగిలినవి బయట తెప్పిద్దామని అనుకుంటున్నాము. సో ఇంకా అట్టలు వేయటం అనేది చాలామందికి కష్టమైన పనే. అయితే చాలా సింపుల్గా తేలిగ్గా వేసుకునే విధానం అయితే ఒక రెండు రకాలుగా మీకు త్వరలోనే వీడియో షేర్ చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు ఎలాగో పిల్లలు స్కూలుకు పంపిస్తారు, చాలామందికి అట్టలు వేయటం కష్టంగా ఉంటుంది, రాకపోవచ్చు. అయితే నేను చెప్పే రెండు టిప్స్ ఫాలో అయినట్లయితే సంవత్సరమైన అట్టలు చినగవు, చాలా నీట్గా ఉంటుంది. సో అది ఎలా అనేది నేను వీడియో షేర్ చేస్తాను. మా పిల్లలకి అట్టలు వేయటం కూడా నేర్పించాలండి. మా బాబు అంటూ ఉంటాడు నేను వేస్తాను మమ్మీ అని, కానీ ఇంకా కొంచెం టైం ఉందిలే, ఎలా పడితే అలా వేస్తే నీట్గా ఉండవు అని చెప్పేసి నేను అట్టలు వేసే పని వరకు మా బాబుకి ఇంకా ఒప్పచెప్పలేదండి. సో చూసారు కదా, చాలా నీట్గా అయితే వచ్చేసాయి.
వీటిపైన మనం స్టిక్కర్స్ ఉంటాయి కదా, అవి అంటించేసి నేమ్స్ రాస్తే చాలా చాలా నీట్గా అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇది మార్నింగ్. అయితే ప్రతిరోజు టీ అయితే పెట్టుకోవట్లేదండి, సమ్మర్ కదా, టీ తాగటానికి అంతగా ఇష్టపడను నేను. అయితే ఈరోజు ఎందుకో కొంచెం కోల్డ్ చేసినట్టుగా గొంతు నొప్పిగా అనిపిస్తుంది, అందుకే మసాలా టీ అయితే పెట్టుకున్నానండి. అయితే ఇక్కడ టీ తాగటం బ్యాడ్ హ్యాబిట్ అని నేను చెప్పలేను, కానీ ఒక విధంగా అయితే అది ఒక వ్యసనం కిందే వస్తుంది. అందుకోసమే నేను టీ అస్సలు అలవాటు చేసుకోలేదు. కొన్ని సిచ్యువేషన్ల వల్ల టీ తాగాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అంటే మన ఇంట్లో ఉండే పరిస్థితుల వల్ల మనకి కొంచెం హెల్త్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు టీ అనేది తాగితే కొంచెం రిలీఫ్గా ఉంటుందన్నమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ ఇడ్లీకి ఇలా వేసేసుకొని దీంట్లోకి అయితే చట్నీ అయితే ఏం చేయలేదండి, కారపొళ్ళు ఉన్నాయి, వాటితో ఇంకా కానిచ్చేసేద్దాం అనుకుంటున్నాము. ఇక్కడైతే రైస్ కుక్కర్లో వాచరు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. ఒక పావు గంట హాఫ్ అన్ అవర్ ముందు ఇలా ఫ్రిడ్జ్లో పెడితే మనం పప్పు వండేటప్పుడు రైస్ కుక్కర్ పెట్టామనుకోండి, విజిల్స్ చాలా చాలా నీట్గా వస్తాయండి, అస్సలు పొంగదు. ఇంకా ఇడ్లీ కూడా ఉడికింది, పిల్లలకి పెట్టేసి నేను కూడా బ్రేక్ఫాస్ట్ ముగించేస్తున్నాను. అంటే ఇంట్లో కారపొళ్ళు ఏవైనా మనం కొబ్బరి కారపొడి, కరివేపాకు కారపొడి ఇలాంటి పట్టి ఉంచుతాం కదా, ఒక్కొక్కసారి చట్నీ చేయలేనప్పుడు వీటితో మనం తింటే చాలా హెల్తీగా ఉంటుంది. ఇదైతే కరివేపాకు కారపొడి అండి, నెయ్యి వేసేసుకొని ఇందులో తింటే చాలా హెల్త్కి మంచిది. పప్పు అయితే ఉడికింది, ఇంకా సాంబార్ పెట్టేద్దామని ప్రిపేర్ చేసేస్తున్నానండి. రైస్ అయితే వండేసాను. అయితే ఊరి నుంచి తీసుకొచ్చిన ములక్కాడల్లో కొన్ని ఉన్నాయి, ఇంకా ఇవే లాస్ట్ అండి. మా బాబుకి చాలా ఇష్టం ములక్కాడలు సాంబార్ చేస్తే. క్యారెట్ ఆలు వేసేసి సాంబార్ అయితే పెట్టేసేస్తున్నానండి. అయితే ఈ ములక్కాడలు కొంచెం లావుగా ఉన్నాయి కదా, ముదురుతాయేమో అనుకున్నాను, అస్సలు ముదరలేదండి. అంటే మనం జాగ్రత్త చేసుకునే విధంగా చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయన్నమాట. అయితే పిల్లలకి సాంబార్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. కొంతమంది ఏంటంటే సాంబార్లో వచ్చే ముక్కలు తినటానికి ఇష్టపడరు అనమాట. అందులో మా పాప ఒక్కరు. అయితే క్యారెట్ ముక్కలు అవి మా బాబు తింటాడు, కానీ మా పాప అస్సలు తిందు. తన కోసం అని చెప్పేసి ఈ విధంగా అన్నం బాక్స్లో పెట్టేసి ప్లేట్లో పెట్టేసి ఈ విధంగా క్యారెట్ ముక్కల్ని ఇలా డెకరేషన్ చేస్తున్నాను. ఒక టెడ్డీ ఫేస్ ఎలా వస్తుందో అలా వచ్చిద్ది అనమాట. అంటే తినని పిల్లలకే కాదు, తినే పిల్లలైనా సరే ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఈ విధంగా కొంచెం డెకరేషన్ చేసేసి లంచ్ పెడితే వాళ్ళు చాలా చాలా ఎంజాయ్ చేసుకుంటూ తినటానికి ఇష్టపడతా ఉంటారండి. చూసారు కదా, సాంబార్ వేసేసాను. ఈ విధంగా ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత గిన్నెలు కూడా వాష్ చేసేద్దామని చెప్పేసి సింక్లో ఉన్నవన్నీ క్లీన్ చేసేస్తున్నాను. అంతకంటే ముందు మనం కూరగాయలు కట్ చేస్తాం కదా, చాపర్ బోర్డు ఉంటుంది కదా, ఇది మాది ప్లాస్టిక్ది. అయితే నేను కూరగాయలు కట్ చేసేటప్పుడు టమాటా రసము ఇలాంటివి దీనికి ఇలా అతుక్కొని ఉంటాయన్నమాట. నేను నార్మల్గా క్లీన్ చేసేసి అక్కడ పెట్టేస్తాను, కానీ అప్పుడప్పుడు ఇలా సోప్తో కూడా క్లీన్ చేసేస్తూ ఉంటానండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే దీనికి ఉన్న మచ్చలు ఏవైనా ఉన్నా కూడా జిడ్డు అనేది ఉంటుంది కదా, అవన్నీ పోతాయన్నమాట.
ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసేసి అక్కడ పెట్టేసేసి ఇల్లంతా కూడా చిమ్మేసి మాప్ పెట్టేసేసుకున్నాను. పిల్లలు ఇంట్లో ఉంటే పనులు కొంచెం లేట్ అవుతూ ఉంటాయండి. అయినా కూడా మనకి ఎంత కష్టమైనా సరే పిల్లల్ని సముదాయించుకుంటూ ఇంటి పనులన్నీ చేసుకుంటే చాలా చాలా తేలిగ్గా అయితే ఉంటుంది. సో నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి, మేము ఊరు నుంచి వచ్చేటప్పుడు కొన్ని ఇలాంటి గులకరాళ్ళు అయితే ఏరి తీసుకొచ్చాం కదా. ఈ రాళ్ళతో ఇంట్లో ఏ విధంగా అయినా సరే మనం డెకరేషన్ అయితే చేసుకోవచ్చు అండి. ఇక్కడ సింపుల్గా ఒక డెకరేషన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. అంటే ఇవి తీసుకొచ్చింది వేరే పర్పస్కి, కానీ అప్పటి వరకు ఎందుకులే వెయిట్ చేయడం అని ఏదో ఒకటి డెకరేషన్ పార్ట్గా యూజ్ చేసేసుకుంటున్నాను. ఇంట్లో ఈ విధంగా గ్రాసరీ మ్యాట్ ఉందండి. ఆ మ్యాట్ మీద ఇలా అయితే పెట్టేసేసుకొని దీంట్లో ఒకటి పిల్లలు ఆడుకునేది ఉందన్నమాట. ఒక కప్పులాగా ఉంటుంది ఇది, బాల్ యాక్చువల్లీ ఇందులో తినే స్వీట్స్ ఏవో చాక్లెట్స్ వస్తూ ఉంటాయి. దాని క్యాప్ తీసేసి ఇది పెట్టేశాను. అయితే ఇంక ఇందులో ఇలా డెకరేషన్ చేసే ఫ్లవర్స్ అయితే పెట్టేశానండి. ఇంటి ముందు చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టుకి ఉన్నాయి గన్నేరు పూలు. ఆ పూలు తీసుకొచ్చి దీనికైతే పెట్టేసి ఇలా డెకరేషన్ అయితే చేసేసాను. కొంచెం నీట్గా అయితే కనిపిస్తూ ఉంటుంది ఇంట్లో కూడా. చూసారు కదండి, ఇంట్లోనే గులకరాళ్ళు ఉంటే ఆ గులకరాళ్ళల్లో ఇలా ఫ్లవర్ వాజ్ లాగా పెట్టాను. ఒక డెకరేషన్ ఐటెం లాగా అయితే ఉంది, చూడటానికి కూడా అందంగా ఉంది. ఈ ప్లేస్లోనే పెట్టానండి. అప్పుడప్పుడు ఇందులో ఫ్లవర్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇవైతే ఊరికే వడబడిపోతాయి, మళ్ళీ నెక్స్ట్ డే మనం మార్చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మా అమ్మ అయితే ఊరు నుంచి వచ్చింది. వచ్చేటప్పుడు అమ్మలు ఊరికే రారు కదండి, ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటారు. మా పిల్లలు గవ్వలు అడిగారు. అయితే ఎప్పుడు గవ్వలే ఎందుకు, కొంచెం చేంజ్ చేద్దామని చెప్పేసి కాజాలు చేసి తీసుకొచ్చింది. దీంతో పాటుగా ఇది ఒక బాండిల్ అనమాట, నాన్ స్టిక్ బాండిల్ అని చెప్పి తీసుకొచ్చింది. ఇంట్లో ఐరన్ ఉంటే వేస్ట్ది, ఆ ఐరన్ వేసేసి ఈ బాండిల్ తీసుకుందంట. సో ఇంకా మా పిల్లలు ఈవినింగ్ టైం మా హస్బెండ్ తీసుకొచ్చి ఇచ్చారు కదా, ఈ బొమ్మలతో అయితే ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. మా అమ్మకి తెలియదు కదా వీటి గురించి. చూడు అమ్మమ్మ చూడు ఎలా ఉన్నాయి ఇవి, చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి, బాగున్నాయి, ఇది ఎలా ఆడాలి ఏంటి అనేది ఆటతో సహా చూపిస్తున్నారండి. చూశారు కదా ఇవి ఎలా తయారు చేశారు ఏందనేది నేను చూస్తున్నాను. చాలా ఆశ్చర్యం అనిపించింది నాకైతే. చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు vlog అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకైతే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching.